హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode 203. ఆ అమాయకమైన అమ్మాయిని చంపి ఏం సాధిద్దామనుకుంటున్నారు నాన్న? ఎంత సంతోషంగా మీకు ఫోన్ చేశాను తెలుసా నాన్న? నేను మీ కోడల్ని పెళ్లి చేసుకున్నాను, మీరు తాతయ్య అవ్వబోతున్నారు అని చెప్దామని సంతోషంగా ఫోన్ చేశాను. కానీ మీరు ఇంట్లో ఒక కడుపుతో ఉన్న అమ్మాయిని పెట్టుకొని ఇంకొక కడుపుతో ఉన్న అమ్మాయిని చంపాలి అని అనుకుంటున్నారు. ఆ పాపం రేపు నా బిడ్డకి నా భార్యకి తగిలితే ఎలా నాన్న అని అడిగాడు రిషి. ఆ మాటకి శేషు జెస్సీ వైపు చూస్తూ ఉంటే నిజమే అన్నట్టు తన కళ్ళు ఆర్పింది జెస్సీ. కానీ నా కుటుంబం చచ్చినా పర్లేదు, నాకు వాళ్ళు చావాలి, అప్పుడే నా కొడుకు ఆత్మ శాంతిస్తుంది, సంతోషిస్తుంది. లేకపోతే నా కొడుకు చావుకు నేను ప్రతీకారం తీర్చుకోకపోతే నేను బతికి ఉండి కూడా వేస్ట్. ఖచ్చితంగా నా కొడుకుని చంపిన వాళ్ళందరినీ చంపేస్తాను, ఒక్కడిని కూడా లేకుండా. ఈ ముగ్గురు అన్నదమ్ములని చంపాలి. ఈ ముగ్గురికి ప్రాణమైన అమ్మాయిని చంపితే గాని నాకు మనశ్శాంతి ఉండదు అని శేషు అరుస్తూ ఉంటే ఈసారి రుద్ర వచ్చి శేషుని కడుపులో తన్నాడు కాలితో. పెంచిన రక్తం నాన్న అని నోరారా పిలుస్తున్నాడు. అలాంటిది అతడిని ఇంకొకతను కొడుతూ ఉంటే రిషి రక్తం మరిగిపోతుంది. కానీ అక్కడ తప్పు వాళ్ళ తండ్రి వైపే ఉంది. అందుకే నోరు మూసుకొని చేతులు కట్టుకొని కూర్చుంటున్నాడు. రుద్ర, 2 మినిట్స్ మా నాన్నకి అన్నీ అర్థమయ్యేలాగా చెప్తాను. జన్మలో ఇంకొకసారి వేద వైపు రాకుండా చూస్తాను. నిజంగా ఈ విషయంలో వేరే ఎవరైనా అయ్యి ఉంటే నాకెందుకులే అని ఊరుకోనేవాడిని. కానీ నన్ను పెంచి పెద్ద చేశాడు కదా, ఒక్కసారి నేను చెప్పి చూస్తాను. అతడు మారితే ఓకే, లేకపోతే నేనే నీ ఇష్టం ఉన్నట్టు చేసుకోమంటాను అని రిషి అడుగుతూ ఉంటే రుద్ర రిషినే చూస్తూ ఉన్నాడు. ప్లీజ్ నాన్న, ఇప్పటికైనా అలాంటి మాటలు మాట్లాడకండి. తనకి అన్యం పుణ్యం ఎరగదు. మన నిఖిల్నే తనని చంపాలని చూస్తే ఆ యముడితో పోరాడి వాళ్ళ బావ కోసం బతికి వచ్చింది. అలాంటి అమ్మాయిని చంపితే మనకే ఎక్కడ లేని పాపం చుట్టుకొని ఉంటుంది, మన వంశానికి చుట్టుకుంటుంది. మీ కోడలి కడుపులో ఉన్న బిడ్డకి ఆ పాపం చుట్టుకుంటుంది. దయచేసి మీకు దండం పెడుతున్నాను నాన్న, వాళ్ళని వదిలేయండి. వాళ్ళకి ఏమీ తెలియదు. మనం పాపం చేశాం కాబట్టే వాళ్ళు ఆ పాపానికి ప్రతీకారం తీర్చుకున్నారు, అంతేకాని కావాలని కాదు. ఇప్పటికైనా ఈ గొడవ ఇక్కడితో ఆపేసి మనం అమెరికా వెళ్ళిపోదాం నాన్న. మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా, మీరు ఈ గొడవల్లోకి వెళ్ళకుండా మిమ్మల్ని సంతోషంగా చూసుకునే బాధ్యత నాది. మనం అమెరికా వెళ్ళిపోదాం నాన్న. మీకు మనవడో మనవరాలో వస్తున్నారు. వాళ్ళతో మీరు మిగిలిన జీవితం సంతోషంగా గడపండి. ప్లీజ్ నాన్న, మీరు ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం పదండి అని రిషి మోకాళ్ళ మీద కూర్చొని శేషుని బతిమిలాడుతూ ఉంటే నువ్వసలు నా రక్తం కాదు. నువ్వు నా కడుపున పుట్టిన వాడివి కాదు కాబట్టి నువ్విలా మాట్లాడుతున్నావురా. అదే నా కడుపున పుట్టినవాడైతే ఇప్పటికీ వాళ్ళందరినీ ఏసేసి వచ్చి వాళ్ళ రక్తం నాకు కళ్ళ చూపించేవారు. మళ్ళీ నిరూపించావు రిషి, నువ్వు నా కొడుకువి కాదు, నా తమ్ముడి కొడుకువి అని మళ్ళీ నిరూపించావు. అదే నా కడుపున పుట్టిన వాడైతే ఇప్పటికే నేను చిటిక వేయగానే ఆ ఫ్యామిలీ తలలు అన్నీ తీసుకొచ్చి నా కాళ్ళ మీద పడేసేవాడు. ఈ మంచితనం నీలో ఉన్న ఈ మంచితనమే నాకు నచ్చదు. నీ తండ్రిని చంపుదామని చూస్తున్నారు. మీ అన్నని వాళ్ళు చంపారు ఆల్రెడీ. అలా చెప్పినా కూడా నీకు ఒంట్లో రక్తం మరగట్లేదా? నీ ఒంట్లో చీము నెత్తురు ఏమీ లేదా? అసలు నువ్వు నా ఫ్యామిలీలోనే పుట్టావా? లేకపోతే నీ అమ్మ ఎవరికైనా కన్నదా నిన్ను? అసలు నువ్వు మగాడివేనా అని చాలా చండాలంగా మాట్లాడాడు శేషు రిషిని. అతడు అలా మాట్లాడుతూ ఉంటే జెస్సీకి ఏడుపు వస్తుంది. రిషి ముందు అలాంటి మాటలు మాట్లాడిన మొదటి వ్యక్తి శేషునే. అదే వేరే ఎవరైనా అయితే ఇప్పటి వరకు అయితే వాళ్ళ బూడిద కూడా మిగిలేది కాదు అని జెస్సీకి అనుభవపూర్వకంగా తనకి చాలా బాగా తెలుసు. అలాంటి మాటలు రిషిని అంటేనే చరణ్, రుద్ర, జీవన్కి పిచ్చి కోపం వస్తూ ఉంటుంది. నా కొడక, కనీసం కొడుకు అన్న ఫీలింగ్ కూడా చూపించట్లేదేంట్రా నువ్వు? వాళ్ళ అమ్మని తప్పు పడుతున్నావేంట్రా? నీ బతుకుకి నీది నీ కొడుకుది తప్పు పుట్టుక అయి ఉంటుంది కానీ వాడిది కాదురా అన్నాడు జీవన్. జీవన్, నేను మాట్లాడుతున్నాను కదా, ఒక్క 2 నిమిషాలు అని ఒకే చేయితో జీవన్ని అడ్డుకున్నాడు రిషి. అతడి చెయ్యి జీవన్ ఛాతి మీద పడగానే అతడి స్టామినా ఎంతుందో ఎక్స్పెక్ట్ చేశాడు జీవన్. వాడు నిన్ను నీ అమ్మని తప్పు పడుతున్నా కూడా కనీసం చలనం కూడా కలగట్లేదా రిషి నీకు అన్నాడు జీవన్ రిషి కళ్ళల్లోకి చూస్తూ. పెంచిన ప్రేమ కదా, చెయ్యి వేయలేను, వదిలేయ్. అయినా నిజాలేంటో ఆయనకి తెలుసు. నాకు తెలిసినప్పుడు ఇవన్నీ వాదించుకోవడం అనవసరం కదా. ఆయన కోపంలో ఉన్నారు కాబట్టి అలాంటి మాటలు వస్తాయి. నేను మిమ్మల్ని ఏమీ చేయట్లేదు కదా, అందుకే అని రిషి మళ్ళీ శేషు వైపు చూస్తే, ఎలా ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నావురా? మీ అన్నని చంపిన వాడిని ముందు పెట్టుకొని ఎలా ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నావు? ఇందుకే కనీసం నీకు చెప్పకుండా నా ఏర్పాట్లన్నీ నేను చేసుకున్నాను. నువ్వేదో చంపేస్తావు, పీకేస్తావు, పొడి చేస్తావు అని నిన్ను అమెరికా నుండి రప్పించాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. అయినా ఈరోజు ఎవరిని వదిలేదే లేదు. మీరందరూ నా చేతుల్లో చావాల్సిందే. రిషి, నువ్వు అడ్డు వచ్చినా నిన్ను కూడా చంపేస్తాను. కన్న కొడుకుని పోగొట్టుకున్నా.
వాడిని. నువ్వు నాకు లెక్క కాదు, అర్థమైందా? కాబట్టి నన్ను ఇక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తే మాత్రం బావుండదు అని అన్నాడు శేషు. వాళ్ళతో పెట్టుకొని మీరు గెలవలేరు నాన్న. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇక్కడ నుండి సైలెంట్గా వెళ్ళిపోదాం పదండి. గొడవలు ఎలాంటివి వద్దు నాన్న అని రిషి చెప్తూ ఉంటే శేషు కోపంగా వచ్చి రిషి చెంప మీద కొట్టి, ఏం బతుకురా నీది, మగోడిని పక్కన పెట్టుకుని వాడిని వదిలేయమంటున్నావు చూడు, నిన్నేమనాలి అని శేషు ఆ ఇద్దరు మిగిలిన బండ వెధవలకు సైగ చేస్తున్నాడు జీవన్ని రుద్రని పక్కకి తప్పించమని. ఎందుకంటే వాళ్ళే బలవంతులు, చరణ్ని ఎలా అయినా మేనేజ్ చేయొచ్చు కానీ అనుకున్నాడు శేషు. ఆ బండ వెధవలు శేషు సైగ అందుకొని వెంటనే వెనక నుండి వచ్చి జీవన్ని ఒకరు రుద్రని ఒకరు పట్టుకోగానే కరెక్ట్గా శేషు తన ఎదురుగా ఉన్న వేద వైపు గన్ గురిపెట్టాడు శేషు. అది చూసి అందరి కళ్ళు పెద్దవి అయ్యాయి. పైగా బండ వెధవలు స్ట్రాంగ్ పర్సనాలిటీ కాబట్టి రుద్ర జీవన్ అసలు ఒక్కసారిగా వాళ్ళ చేతుల్లో నుండి విడిపించుకోవడానికి అవ్వలేదు. నాన్న అని రిషి, రేయ్ అని చరణ్, జీవన్, రుద్ర అరుస్తూ ఉన్నా కూడా ఎవరి మాట పట్టించుకోకుండా శేషు గన్ పేల్చాడు వేదని. సారిక గట్టిగా పట్టుకుంటే జెస్సీ, సమీర ఇద్దరు వేద కోసం పరిగెత్తారు. అప్పటికే వేదకి అర్థమైపోయింది ఇవాళ తనకేదో జరగబోతుంది. ఏది జరిగినా నా బిడ్డ బాగుంటే చాలు నాకు, ఏమైనా పర్లేదు అని గట్టిగా కళ్ళు మూసుకుంది వేద. రేయ్ నా కొడక అని జీవన్, రుద్ర ఒకేసారి ఆ బండ వెధవల నుండి తప్పించుకొని రెండే దెబ్బలకు వాళ్ళ ఊపిరి తీసేసి ఇద్దరు ఒకేసారిగా శేషు మీదకి వచ్చారు. అంత కోపంలోనూ రిషి వాళ్ళని అడ్డుకోలేదు. ఎందుకంటే జెస్సీకి ఏమైందో అన్న భయం ఒక్కసారిగా అతడిని ఊపిరి ఆడనివ్వలేదు. అతడు ఈ ప్రపంచంలో ఎవరికైనా ఏదైనా అయింది అంటే భయపడ్డాడు అంటే అది జెస్సీ కోసం మాత్రమే. అది ఇప్పటి నుండి కాదు, చిన్నప్పటి నుండి అతడిని అంటుకొని తిరిగింది. ఇప్పుడు అతడి బిడ్డకి తల్లి కాబోతుంది. అతడి ఏ ఫీలింగ్ అయినా ఎవరిపైన అయినా చూపిస్తాడు అంటే అది జెస్సీ మాత్రమే. ఇప్పుడు ఆమెకు ఏమైందో అన్న భయం అతడిని కొన్ని క్షణాల పాటు ఉక్కిరి బిక్కిరి చేసేసింది. ఒక్క బుల్లెట్ కాదు, 4 బుల్లెట్లు ఒకేసారిగా పేల్చేశాడు శేషు. మళ్ళీ జీవన్, రుద్ర ఇద్దరు శేషు మీద పడి వాడిని పిచ్చి కొట్టుడు కొట్టగానే శేషు కింద పడిపోవడం ఆలస్యం, వాడి పీక మీద కాలేసి తొక్కుతున్నాడు రుద్ర రౌద్రంగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.